ఏ అప్పులతో నలిగిపోతున్నారు, ఏ సమస్యలతో నలిగిపోతున్నారు, అయ్యా వివాహమే సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలం లేక బాధపడుతున్నారు, వివాహం చేద్దామంటే సరైన సంబంధాలు రాక బాధపడుతున్నారు. ఎవరి సమస్యలతో ఉన్నా ఆ సమస్యలు పరిష్కరించండి నాయన. ఈ సృష్టిలో సమస్యలు పరిష్కరించే దేవుడు మాకు దొరికాడని ధైర్యం మాకుంది. మా దేవుడు మా సమస్యల్ని పరిష్కరిస్తాడు, మా అప్పులు తీరుస్తాడు, మా కుమార్తె గర్భఫలం ఇస్తాడు, మా కుమారుడు వివాహం జరుగుతుంది, మేము చేస్తున్న వ్యాపారం దీవిస్తాడు దేవుడు. మా దేవుడు గొప్పవాడు అన్న విశ్వాసంతో ఈ స్థలంలో ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన ఆలకించండి, ప్రతి బిడ్డ యొక్క అవసరతలు తీర్చండి, అక్కర్లు తీర్చండి. ఆ చిన్న వ్యాపారం, ఆ చిన్న పని ఆశీర్వదించండి, బలపరచండి. వ్యవసాయము, వ్యాపారము, అయ్యా వ్యవసాయదారుల్ని, వ్యాపారస్తుల్ని, ఉద్యోగస్తుల్ని, చేతివృత్తి పని చేస్తున్న ఎవరు ఏ పని చేసినా ఆ పనిలో ఆశీర్వాదం అనుగ్రహించండి. పిల్లల చదువుల్లో మీ హస్తాన్ని తోడుంచండి. పిల్లలు ఉన్నతమైన చదువులు చదివి తల్లిదండ్రులకి అంతగా మహిమ తెచ్చే విధంగా మీ కార్యాలు జరిగించండి. అయ్యా చదువుకున్న బిడ్డలకి మంచి జ్ఞానం ఇవ్వండి. చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుండగా ఉద్యోగ ద్వారాలు రేపు డిఎస్సి 7వ తారీఖున జరుగుతున్న ఆ డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తుండగా అద్భుతంగా ఆ యొక్క డిఎస్సి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి వారి జాబులు యేసు నామములో, ప్రభు నమ్ముకున్న ప్రతి బిడ్డ యేసు నామములో ఆ జాబు వారికి వచ్చును గాక. ఓ రీకా బాబా బాబా, యేసు నామములో ఆ జాబులు అయా ఆశతో అయా ఎంత ఎదురు చూస్తూ ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో రోజుల నుండి ఆ యొక్క డిఎస్సి రావాలి, రాయాలి, మేము ఆ జాబును సంపాదించాలని ఆసక్తితో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి ఆ జాబు వచ్చేటట్టు సహాయం చేయండి. ఉద్యోగస్తులు దీవించండి.